భారతదేశంలోనే మహిళల పైన అతి ఎక్కువైనటువంటి అత్యాచారం జరుగుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందనంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నీకు సిగ్గుందా జగన్ రెడ్డి? ఏమైంది నీ దిశ యాప్? రోజా ఎక్కడికి వెళ్ళిందా గన్నం? ఎవరి దాంట్లో దూరిందా గన్నం? ఎక్కడ దూరిందా గన్నం? చెప్పాలా రోజా గారు? గన్న కన్నా ముందు జగన్ వస్తాడన్నావు. ఆరు ఒక్క ఆరు వందల ఒక్క మంది మహిళలు అత్యాచారం గావించబడ్డారు. నూట ఎనభై మంది మహిళలు అత్యాచార అత్యాచారాలకు గురయ్యారు, హత్యలు గావించబడ్డారు. మరి ఎక్కడికి వెళ్ళింది ఆ గన్నం? చెప్పాలి రోజా గారు, నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, చెప్పాలి. ఆ గన్ను ఎక్కడ దూరిందో, ఏ తలుపులో దూరిందో, ఏ ద్వారంలో దూరిందో, ఏ కబోర్డ్లో ఉందో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. జాతీయ స్థాయిలో ఈరోజు మహిళలపైన నేరాలు రేటు చూస్తే అరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం అయితే ఏపీలో తొంభై ఆరు పాయింట్ రెండు శాతం. ఇది సాక్షాత్తు కూన రవికుమార్ తెలుగుదేశం పార్టీ ఆరోపించడం లేదు. సాక్షాత్తు పార్లమెంటులో పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి ఇచ్చినటువంటి నివేదికని ఈరోజు నేను ఇక్కడ చదువుతా ఉన్నాను. తొంభై తొమ్మిది పాయింట్ రెండు శాతం దేశంలో అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం మహిళల పైన నేరాలు రేటు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పాయింట్ రెండు శాతం ఉంటే మహిళా భద్రతలో ఎంత నీ ప్రభుత్వం ఏ రకంగా ఉందో, నీ డొల్లతనం ఏంటో ఈరోజు బహిర్గతమైంది జగన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వైసీపీ పాలనలో నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు చిన్నారులు మిస్ అయ్యారు, కనిపించకుండా పోయారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో మహిళల అదృశ్యం ఘటనలు నలభై మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం, చిన్నారుల అదృశ్యం ఘటనలు యాభై మూడు పాయింట్ ఆరు ఒకటి శాతం. ఈ ఈ నివేదికలన్నీ దేనికి సూచిస్తున్నాయి? ఏమ్మా మహిళా మంత్రి రోజా చెప్పాలి, హోంమంత్రి తానేటి వనిత గారు చెప్పాలి. ఒక మహిళ హోంమంత్రిగా ఉంది, ఒక మహిళ టూరిజం శాఖ మంత్రిగా ఉంది. నేను అడుగుతా ఉన్నాను రోజా గారికి, ముప్పై మూడు వేల మంది మహిళలు ఏమైనా టూరిజానికి తీసుకెళ్లారా ఎక్కడికైనా రోజా గారు? ఈ మిస్ అయినటువంటి కనిపించకుండా పోయినటువంటి మహిళలు కానీ చిన్నారులు కానీ ఏమయ్యారు? ఎక్కడ పోయారు? అసలు బతుకున్నారా లేదా? ఎక్కడున్నారు? ఏ మురికి కోపాల్లో ఉన్నారా? కనీసం ఈ రోజుకి ఈ ప్రభుత్వం పట్టించుకుందా? జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాభై ఏడు నెలల్లోనే మహిళలపై రెండు లక్షల పైగా నేరాలు జరిగితే దేశవ్యాప్తంగా మహిళల్లో జరిగే జరిగే నేరాల్లో మూడో వంతు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
దేశం మొత్తం మీద నూటికి డెబ్బై ఆరు డెబ్బై మూడు శాతం జరిగితే ముప్పై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జరుగుతున్నాయి. వంద శాతం ఈ దేశంలో జరిగితే ముప్పై ఆరు శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జరుగుతున్నాయనంటే దీనికి కారణం మహిళల నేరాల పెరుగుదలకు జా కారణం నాసిరకం మద్యం, గంజాయి, డ్రగ్స్, వీటన్నిటిగా కూడా కారణాలున్నాయి. ఈరోజు అనేక ప్రమాదాలకు కారణ కారణాలు కూడా గంజాయి వలన. ఈరోజు మద్యానికి బానిసై, గంజాయికి బానిసై అనేక మంది యువకులు వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటా ఉంటే, ప్రమాదాలకు గురై వాళ్ళ ఆరోగ్యాలకు అనారోగ్యాలకు గురై చనిపోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పిడేలు వాయిస్తున్నావా జగన్ రెడ్డి? ఆ రోజు నీరో చక్రవర్తికి నీకు ఏమైనా తేడా ఉందా? జాతీయ కుటుంబ సర్వే, ఆరోగ్య సర్వే లెక్కల ప్రకారం రాష్ట్రంలో పదిహేను నుంచి పంతొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న పన్నెండు పాయింట్ ఆరు శాతం మంది బాలికలు గర్భం దాల్చుతున్నారు అనంటే ఈ ఈ దారుణాలు దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మూడో స్థానంలో ఉంది. ఇవి అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆరోపణలు కాదు, కఠిన వాస్తవాలు. ఇవన్నీ కూడా భారతదేశ అత్యున్నతమైనటువంటి పార్లమెంటులో అక్కడ ఉన్నటువంటి భారతదేశ ప్రభుత్వం ఈ నివేదికలు పార్లమెంటులో ఇచ్చినటువంటి నివేదికలు ఇవి. వీటిల్ని కూడా అబద్ధమే అంటావా జగన్ రెడ్డి? అలానే ఈరోజు మహిళల్ని బాగు చేశాను, ఉద్ధరించాను అని జగన్మోహన్ రెడ్డి చెప్తే అది పచ్చి మోసం, దగా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్ రెడ్డి ఈరోజు నేను ప్రశ్నించిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.